ఈరోజు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో around two thousand twenty two notification వచ్చిన ఈ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ కి సంబంధించి రిజల్ట్స్ ఓపెన్ చేసుకోవడం అనేది నిజంగా ఆ, చాలా ఆనందంగా ఉంది దీనికి సంబంధించి ఓవరాల్ గా ఆరు వేల ఒక వంద పోస్టులకి సంబంధించి ఆ రోజు నోటిఫికేషన్ జారీ అయింది దానిలో civil PCs three thousand five hundred and eighty and APSP రెండు వేల ఐదు వందల ఇరవై మంది five lakh three thousand members application పెట్టుకుంటే నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల నూట ఎనభై రెండు మంది అపియర్ అయ్యారు అందులో ninety five thousand two nought eight qualify అయ్యారండి ప్రిలిమ్స్ కి మన జనవరిలో ఫిజికల్ టెస్ట్లు కండక్ట్ చేసిన తర్వాత around ninety five thousand two nought eight లో thirty eight thousand nine fourteen physical test లో క్వాలిఫై అయ్యారు ఫైనల్ టెస్ట్ పెట్టేసరికి thirty three thousand nine twenty one qualify అయ్యారండి ఫైనల్ టెస్ట్ కూడా అందులోని మనం ఈ రోజు six thousand twenty four recruitment కి సంబంధించి రిజల్ట్ ఈ రోజు ఓపెన్ చేస్తున్నాం ఈ రోజు మీ అందరికీ తెలుసు పోలీస్ డిపార్ట్మెంట్ అంటేనే ఒక ప్రతిష్టాత్మకమైన డిపార్ట్మెంట్ ప్రజలకి సేవ చేసుకునే దానికి ఒక వేదికగా భావించే పరిస్థితి చాలా మందికి పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేయడం అన్నది కూడా చాలా ప్యాషనెట్ గా చేస్తారు ఈ రోజు రిజల్ట్ కి వచ్చిన వీళ్ళందరికీ కూడా సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ట్రైనింగ్ కూడా స్టార్ట్ అవుతుంది అరౌండ్ నైన్ మంత్స్ లో ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని వాళ్ళకి కూడా ప్లేస్మెంట్స్ అవ్వడం జరుగుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ లో సిబ్బంది కొరత ఉంది దానికి ఈ సిక్స్ థౌసండ్ మెంబర్స్ మంచి పరిణామం కింద భావించాలి ఇంకా రిమైనింగ్ వాటికి కూడా యాజ్ గా తొందరగా వేకెన్సీస్ ఫిల్ చేయడానికి మేము నోటిఫికేషన్స్ కూడా జారీ చేయడం జరుగుతుంది register number double four three four three double two Gandi Nanaji one sixty eight marks out of two hundred అబ్బాయి ఫస్ట్ వచ్చిందని విశాఖపట్నం సిటీకి సంబంధించిన అబ్బాయి వన్ ఫిఫ్టీ నైన్ మార్క్స్ తో విజయనగరం నుంచి రమ్య మాధురి అమ్మాయి సెకండ్ లో ఉంది మేరు రచితరావు one forty four point five Rajahmundry నుంచి ఈ అబ్బాయి థర్డ్ పొజిషన్ తీసుకోవడం జరిగింది వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ కానిస్టేబుల్ పోస్ట్ కి సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఎన్డీఏ గవర్నమెంట్ తరపున పోలీస్ డిపార్ట్మెంట్ తరపున అభినందనలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాం వాళ్ళ training as early as possible చక్కగా ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఒక మంచి పోలీసుల ప్రజలకి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇది వెబ్సైట్ కూడా అండి APSLPRB dot AP dot GOV dot in ఈ వెబ్సైట్ నుంచి వాళ్ళ రిజల్ట్స్ కూడా తీసుకోవచ్చు.